హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన డాక్టర్ జడా సుబ్బారావు విరచిత కథ సుషుప్తి అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో సమకాలీన కథా సందేశంగా వినిపిస్తాను. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దాం. సుషుప్తి సుషుప్తి సుషుప్తి. ఇక వినండి. నిద్రపట్టడం యోగం, నిద్రపోవటం భోగం, నిద్ర రాకపోవటం మాత్రం రోగం. ఇప్పుడు నిద్రలేమి వ్యక్తిగత సమస్య కాదు, జాతీయ సమస్య అన్నాడు వసంత్. ఆ మాటలకు పెద్దగా నవ్వుతూ, ఏమిట్రోయ్ ఈ పూట నీకు జంజాలు పూనినట్టున్నాడు అన్నాను నేను. వాడికి నాకు ఇలాంటి మాటలు మామూలే. మా సంభాషణలు కొన్నిసార్లు కూరకి సరిపడినంత ఉప్పు వేసినట్లుగా ఉంటాయి, మరికొన్నిసార్లు కూరలో ఉప్పెక్కువైనట్లుగా ఉంటాయి, ఇంకొన్నిసార్లు ఉప్పులో కూర కలిపినట్లుగా ఉంటాయి. ఏదేమైనా ఊరికే ఉండలేకో ఉబుసుపోకో ఇద్దరం ఏదో ఒక విషయం పైన మాట్లాడుకోవటం మాత్రం పరిపాటి. ఒక్కోసారి ఆవేశం ఎక్కువై జారిన నోరుని తీసుకోలేక సారీ సారీ అలా సారీలు చెప్పుకోవటం కూడా మామూలే. అది కాదురా, మనిషి ఎన్ని గంటలు పడుకోవాలో చెప్పే లెక్కలున్నాయి, ఎంత నిద్ర అవసరమో చెప్పే పరిశోధనలు ఉన్నాయి, ఏ పరుపు మీద పడుకుంటే తొందరగా నిద్రలోకి జారుకుంటామో చెప్పే ప్రకటనలు ఉన్నాయి. కానీ కంటి నిండా నిద్ర మాత్రం ఉండట్లేదు. ఒకప్పుడు నెల తక్కువ వాళ్ళు పుట్టేవాళ్ళు, ఇప్పుడు మాత్రం నిద్ర తక్కువ వాళ్ళు పెరిగిపోతున్నారు అని చెప్తూ ఏదో ఫోన్ వస్తే హడావుడిగా బయటికి నడిచాడు వసంత్. నాకేం మాట్లాడాలో తెలియలేదు. వాడు చెప్పిన నిద్ర తక్కువ వాళ్లలో నేను ఉన్నాననిపించింది.
నిద్రపోవాలని పడుకుంటాను గాని రెప్పలు కలుసుకోవు. కళ్ళ నిండా ఏవో తెలియని ప్రపంచాలు కదులుతుంటాయి. ఎప్పటివెప్పటివో సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి వెంటాడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరెవరో అపరిచిత వ్యక్తులు మనస్సులో మెదులుతుంటారు. తొందరగా నిద్రపోవాలని కళ్ళు మూసుకోవడం, పరాకుగానో చిరాకుగానో అటూ ఇటూ కదలడం, మోచేతుల్ని కళ్ళ మీద ఉంచుకోవటం, బోర్లా పడుకోవటం, వెల్లికలా పడుకోవటం, <laughs> ఇలా ఆసనాలు మారుతుంటాయి. కానీ ఏ ఆసనము నిద్రాదేవిని వరించదు, సుఖనిద్రకు జోలపాడదు. కుర్చీలోంచి లేచి బెడ్ మీద కూర్చున్నాను. దూది ముద్దలా మెత్తగా ఉన్న పరుపు నన్ను వెక్కిరించింది. చాలినంత నిద్ర లేకపోవటం వల్ల బాగా నీరసంగా నిస్సత్తువుగా ఉంది. కళ్ళల్లో సూదులు గుచ్చుతున్నట్లు, కాళ్ళు తేలిపోతున్నట్లు, శరీరమంతా గాల్లో దీపంలా ఊగుతున్నట్లుగా ఉంది. కుంభకర్ణుడిలా ఆరు నెలలు కాకపోయినా కనీసం ఆరు గంటలైనా ఆదమరిచి నిద్రపోవాలని ఉంది. ఎవరో తట్టి లేపినట్లు, కొంపలు మునిగిపోయినట్లు ఆరు నిమిషాలకోసారి వచ్చే మెలకువతో నిద్ర అందని ద్రాక్షలా మారిపోయింది. డబ్బు లేకపోవటం కాదు, నిద్ర లేకపోవటమే మనిషికి అతి పెద్ద జబ్బనిపించింది ఆ క్షణం. లేచి హాల్లోకి వచ్చాను. సగం తెరిచిన కిటికీలోంచి గాలి లోపలికి రావడానికి నానా అవస్థలు పడుతుంది. బాల్కనీలో నుంచుని ఎవరితోనో తన్మయత్వంగా మాట్లాడుతున్న వసంత్ కనిపించాడు. ఎదురుగా టేబుల్ పైన చిన్నప్పటి ఫోటోల్లో నుంచి బాల్యం మసక మసగ్గా జ్ఞాపకాల్లో కదలాడుతోంది. బారెడు పొద్దెక్కింది, అంత మొద్దు నిద్ర ఏమిట్రా, కాసేపు కూర్చొని చదువుకోకూడదు అన్న అమ్మ పిలుపుతో కళ్ళు నులుముకుంటూ వాకిట్లోకి వచ్చాను. అప్పటికే ఇంటి మీద ఎండ బరబరా పాకుతుంది. ఎప్పుడు లేచిందో ఏమో, అమ్మ పెట్టుకున్న బొట్టు సూర్యకాంతిలా మెరుస్తుంది. వాకిలంతా కళ్ళాపుతోనూ ముగ్గులతోనూ కళకళలాడుతుంది. పిల్లలు ఎక్కువసేపు పడుకుంటే జ్ఞాపకశక్తి పెరుగుతుందని మా మాస్టర్ చెప్పారు అన్నాను నేను అమ్మతో. నా వంక చూసి మురిపెంగా నవ్వింది.
సరిపోయేంత నిద్రపోతే ఆరోగ్యం, దానికంటే ఎక్కువ పడుకుంటే అనారోగ్యం. పొద్దున్నే లేచి చదువుకుంటే బాగా గుర్తుంటుంది, రోజంతా పడుకుంటే బద్ధకం వస్తుంది, ఏ పని మీద శ్రద్ధ ఉండదు అంటూ వెళ్తూ వెళ్తూ మళ్ళీ నా వైపు తిరిగి, ఇప్పుడు చెప్పు, నీకు ఆరోగ్యము జ్ఞాపకశక్తి కావాలా లేక బద్ధకము అనారోగ్యం కావాలా అంది అమ్మ. ఏది ఎక్కువ విలువైందో గ్రహించే వయసు నాకు అప్పుడు లేదు. అయినా మాస్టారు తర్వాత మాస్టారు కదా అమ్మ, ఏది చెప్పినా బాగానే ఉంటుంది. పిల్లలు ఎంతసేపు నిద్రపోవాలో తల్లి కంటే ఎక్కువగా ఏ డాక్టర్ చెప్పగలడు? పగలంతా ఒళ్ళు పులిసేలా ఆడుకోవటం, రాత్రి అయితే ఒళ్ళు మర్చిపోయి నిద్రపోవటం, చిన్నతనంలో ఇంతకు మించిన ఆస్తులు ఏముంటాయి? ఆదుర్దాలు ఎందుకుంటాయి? ఫోటో వైపు చూస్తున్న కొద్దీ నా గుండె కొమ్మకు కట్టిన ఉయ్యాలలాగా మారిపోయింది. ఎప్పటివో ఏనాటివో జ్ఞాపకాలు మనస్సు నిండా ముసురుకున్నాయి. అమ్మను విడిచి, ఊరిని మరిచి రెండు వేల ఎకరాల్లో కట్టిన యూనివర్సిటీలోకి అడుగుపెట్టాను. భయంతో కొన్నాళ్ళు, బాధతో కొన్నాళ్ళు నిద్రపట్టేది కాదు. మెలకువ వచ్చినప్పుడల్లా అమ్మ గుర్తొస్తుండేది. ఊరు కళ్ళల్లో మెదిలేది. మళ్ళీ నిద్రపట్టేది కాదు. గదిలోనో కారిడారులోనో అటూ ఇటూ తిరిగేవాడిని. ఆదమరిచి నిద్రపోయిన కాలం నుంచి ఎంత ఆవలించినా నిద్రపట్టని స్థితికి చేరుకున్నాను. ఎరా, నిద్ర రావట్లేదా? ఇంకా పడుకోలేదు అని వినిపించడంతో ఆలోచనల నుంచి బయటికి వచ్చి వసంత్ వైపు చూశాను. సన్నగా గెడకర్రలా ఉంటాడు వసంత్. మొహంలో ఏదో తెలియని కళ ఎదుటివారిని ఆకర్షించేలా ఉంటుంది వాడిలో. ఇంజనీరింగ్ జాయిన్ అయిన కొత్తల్లో ఎవరితోనూ అంతగా కలిసేవాడు కాదు. క్లాసులోనూ అదయ్యాక లైబ్రరీలోనూ ఉండేవాడు. చదువుకోవటం, రాసుకోవటం తప్ప ఎవరితోనూ అంతగా వేళాకోళం కూడా ఆడటం చేతకానంత అమాయకంగా ఉండేవాడు. మొదటి సెమిస్టర్ అయిపోగానే పక్క క్లాసు అమ్మాయితో మాట కలిసి స్నేహం పెరిగింది. అది ప్రేమగా ముదిరింది. అప్పటి నుంచి క్లాసులోనూ లైబ్రరీలోనూ తప్ప ప్రతి చోట వాడే కనపడేవాడు. డిన్నర్ చేసి బయటికి వెళితే రాత్రంతా ఎక్కడ పడుకునేవాడో తెలియదు, ఎప్పుడొచ్చేవాడో తెలిసేది కాదు. పొద్దున్నెప్పుడైనా చూసే సందర్భం వస్తే వాడి కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా ఉండేవి. బుగ్గలు పీక్కుపోయినట్లుగా కనిపించేవి. ఏదైనా అడిగితే సమాధానం చెప్పడానికి ముందొకసారి తరువాత ఒకసారి గట్టిగా ఆవలిస్తూ నిద్రకు మొహం వాచినట్లుగా కనిపించేవాడు. నా సంగతికి ఏం లేరా, నీకు మాత్రం పగలు రేయిగా రేయి పగలుగా మారిపోతుంది. ఎప్పుడు వెళ్తావో తెలియదు, రాత్రికి వస్తావో రావో తెలియదు, ఎక్కడ పడుకుంటావో ఆ దేవుడికే తెలియాలి అన్నాను వాడి వైపు చూసి నవ్వుతూ. వాడేమీ మాట్లాడలేదు. కాసేపు అయ్యాక, నిద్ర పట్టనప్పుడు రూంలో ఎందుకు, కాసేపు అలా ఫుడ్ కోర్టు దాకా నడిచొద్దాం, అలసట తర్వాతైనా నిద్రపడుతుందేమో అన్నాడు వసంత్. రాను రాలేను అనే పదాల మధ్య నా తల అటో ఇటో ఎటో ఊగింది. దానిని వాడు అంగీకారంగానే తీసుకున్నాడు. ఇద్దరం బయటికి నడిచాం. మేముంటున్న పీజీ హాస్టల్కి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫుడ్ కోర్ట్. నడుస్తుంటే ఫుట్పాత్ మీద పడుకున్న జనాలు కనిపించారు. బ్యానర్లు కప్పుకొని కొంతమంది, చిరిగిన దుప్పట్లు చుట్టుకొని మరికొంతమంది, రంగుల పాలిథిన్ కవర్లు చుట్టుకొని ఇంకొంతమంది నిద్రపోతూ కనిపించారు. దొరికిన కొద్దిపాటి స్థలంలోనే ముడుచుకొని ఆదమరిచి హాయిగా నిద్రపోతున్న వాళ్ళని చూస్తుంటే అసూయ కలిగింది. నిద్ర కళ్ళు మూసుకుంటే వస్తుందో, ఒళ్ళు మరిస్తే వస్తుందో, నన్ను మాత్రం ఆమడ దూరం నుంచి ఊరిస్తూనే ఉంది. బారులు తీరిన టిఫిన్ బండ్లతో, వ్యాన్లతో ఫుడ్ కోర్ట్ మరో ప్రపంచాన్ని తలపిస్తుంది. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతి టిఫిన్ బండి ముందు ఈగల్లా ముసురుతున్న జనాల్ని చూస్తుంటే నాకు నోట మాట రాలేదు. వాళ్ళు తిన్న తిండి ఏ టైంకి అరుగుతుందో అంతుపట్టలేదు. వాళ్ళు ఎప్పుడు పడుకుంటారో ఆలోచనలకి అందట్లేదు. కడుపులో ఏవో ప్రత్యేకమైన అరుగుదల యంత్రాలు ఉంటే తప్ప వేళాపాళా లేకుండా తినే తిండి అరగదు. రెండు మూడు రకాల టిఫిన్లను అవలీలగా లాగిస్తున్న వాళ్ళంతా దానికి అతీతులుగా కనిపించారు. ఊరిలో ఉన్నప్పుడు ఎనిమిది గంటలకే తిండి తినేసి ముసుగు తన్ని పడుకున్న రోజులు గుర్తుకొచ్చాయి. ఎప్పుడో పండగ సందర్భాల్లోనో ప్రత్యేక రోజుల్లోనో తప్ప ఎనిమిది దాటిన తర్వాత నిద్రపోయిన జ్ఞాపకం తనకు లేదు. నా ఆలోచనల్ని చెదరగొడుతూ, ఏమైనా తింటావా అడిగాడు వసంత్. ఇప్పుడా అన్నట్లు వాడి వంక చూస్తూ, ఇప్పుడు తింటే వీళ్ళకెప్పుడు అరుగుతుంది? తిన్నాక ఎన్నింటికి పడుకుంటారు? అసలు పడుకుంటే నిద్ర వస్తుందా అన్నాను నా కడుపులో ఉన్న ప్రశ్నల్ని వాడికి సరఫరా చేస్తూ. నువ్విక మారవు అన్నట్లుగా నా వైపు ఒక చూపు విసిరేసి, ఊరికొక మల్టీనేషనల్ కంపెనీ, వీధికొక ఫుడ్ కోర్టు మొదలయ్యాక మనుషులకి కంటి నిండా నిద్ర ఎక్కడుంది? తిన్నోడు తిన్నట్లే ఉన్నాడు, తిరిగినోడు తిరిగినట్టే ఉన్నాడు. అయినా ఆకలితో ఉన్నోడికి అమ్మాయితో ఉన్నోడికి నిద్ర పట్టినట్లు చరిత్రలో లేదు. నువ్వు కూడా ఎవరినో ఒకరిని తగులుకుంటే అప్పుడు తెలుస్తుంది నిద్రెందుకు ఉండదో అన్నాడు పెద్దగా నవ్వుతూ. నేను కూడా వాడి వంక చూస్తూ, అవునవును, మల్టీనేషనల్ కంపెనీలు, ఫుడ్ కోర్టులు నువ్వు వస్తున్నావనే అవన్నీ ఏర్పాట్లు జరిగాయి. మరి ఏం చేస్తాం? నేను కూడా వాడి వంక చూస్తూ, అవునవును, మళ్ళీ నేషనల్ కంపెనీలు ఫుడ్ కోర్టులు నువ్వు వస్తావనే పెట్టారు. మరి నిద్రమానుకొని రాత్రిళ్ళు తిరగపోతేనే పగలంతా ఖాళీయేగా అన్నాను. పిచ్చోడా, ఇప్పుడు పగలు పని చెయ్యాలి, రాత్రి నిద్రపోవాలనే నియమం ఏమీ లేదు. కాలం మారింది. నైట్ షిఫ్ట్ వల్ల ఏది పగలో ఏది రాత్రో తెలియట్లేదు. వేళాపాళా లేని తిండి, పగలు రాత్రి తెలియని పడక, దానికి తోడు ఈ పిల్ల దెయ్యం ఒకటి మెలకువగా ఉండనివ్వదు, కంటి నిండా నిద్రపోనివ్వదు అన్నాడు చేతిలోని సెల్ వంక చూపిస్తూ. నేనేమీ మాట్లాడలేదు. కాసేపు అయ్యాక వాడి వైపు చూస్తూ, దేని టైం దానికి ఇవ్వకపోతే ఆరోగ్యం పాడవుతుంది కదరా, పైగా కంటి నిండా నిద్ర లేకపోతే తొందరగా ముసలితనం వస్తుందట. సరిపోయినన్ని గంటలు నిద్రపోని వాళ్ళంతా చావును జేబులో పెట్టుకుని తిరుగుతున్నారని ఎక్కడో సర్వేలో చదివాను అన్నాను. <laughs> నా మాట వినగానే వాడు పగలబడి నవ్వాడు. <laughs> ఇంకా నయం, దెయ్యాలు భూతాలై తిరుగుతున్నారనలేదు. కాలేజీలో ఉన్నప్పుడు అమ్మాయిలు కలల్లోకి వచ్చి నిద్ర పట్టేది కాదు.
ఉద్యోగాల్లో చేరాక ఎలాంటి అమ్మాయి దొరుకుతుందో తెలియక నిద్ర పట్టట్లేదు. ఈ బతుకంతా ఆస్తి మూరెడుగాను ఆశ బారెడుగాను కొనసాగుతుంటే ఇక నిద్రకు చోటెక్కడిది? ఇప్పటికే మొద్దు నిద్రపోయే స్థితి నుంచి అలికిడైతే మెలకువ వచ్చే పరిస్థితికి వచ్చాం. నిద్రలేమితో చచ్చేవాళ్ల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుందని రోజు పత్రికల్లో చదువుతూనే ఉన్నాం కదా. అందుకే చెప్తున్నా, దుప్పటి ఉన్నంతవరకే కాళ్ళు చాపుకోవాలి. అవకాశం దొరికినప్పుడల్లా ఓ కునుకు తీయాలి అన్నాడు. ఇక మాట్లాడడానికి ఏమీ లేదు. వాడు యథాలాపంగా అన్నప్పటికీ ఎందుకో అదే నిజం అనిపించింది. చదువులు పూర్తయి ఉద్యోగాల్లో చేరాక పని గంటలు పెరిగాయి, పనిలో ఒత్తిడి పెరిగింది, వచ్చే జీతంతో వస్తువులు పెరిగాయి, సౌకర్యాలు, లేట్ నైట్ పార్టీలు పెరిగాయి, వీకెండ్స్ సినిమాలు, అలాగనే షికార్లు ఎక్కువయ్యాయి. జేబు నిండా డబ్బు, కాళ్ల నిండా ఓపిక, అదుపులేని స్వేచ్ఛ వల్ల నిద్రపోయే గంటలు మాత్రం తగ్గిపోయాయి. నిద్ర మానుకొని తిరగటమే ఫ్యాషన్గా మారిపోయింది. ఇద్దరం రూముకు చేరుకున్నాం. తలుపు తీయగానే వాడు పెద్దగా ఆవలిస్తూ పక్క మీదికి చేరిపోయాడు. కాసేపటికి గురక వినిపించింది. అదృష్టవంతుడు, ఎప్పుడు తిన్నా అరగటం, ఎప్పుడు పడుకున్నా నిద్ర రావటం నిజంగా భోగమే అనిపించింది వాడిని చూస్తుంటే. నా పని మాత్రం ఆకు ఒక్క నమిలేవాడు అస్తమానం ఊస్తున్నట్లుగా అయిపోయింది. మంచం మీద బంతిలా దొరలడంతోనే రాత్రి గడిచిపోయింది. తెల్లవారాక ఆవలిస్తూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటున్న వసంత్ నన్ను చూసి, అదేంట్రా రాత్రి నిద్రపోలేదా? పది లంకణాలు చేసిన పేషెంట్లా ఉన్నావు అన్నాడు నా పక్కన కూర్చుంటూ. నేనేమీ మాట్లాడలేదు. వాడి ముందు ఏడ్చితే ఈగో దెబ్బతింటుందేమో. అయినా కన్నీళ్లు ఆగట్లేదు. రెండు చేతుల్లోనూ మొహాన్ని దాచుకున్నాను. వాడు కంగారు పడి ఏమైంది అన్నట్లుగా భుజాలు పట్టుకొని కుదిపాడు. బాధను దిగమింగుకొని వాడి వైపు చూస్తూ కలత నిద్రలోనే నాకొక కలొచ్చింది. ఆ కలలో నాకు నేనే సృష్టించుకున్న కృత్రిమ గోడల్ని బద్దలు కొట్టుకొని మా ఊరికి వెళ్ళాను. అప్పుడు నాలో అహం లేదు, అవకాశవాదము లేదు, ఎవరితోనూ పోల్చుకోవడాలు లేవు. ఇతరులతో పోటీపడి గెలవటం కంటే నన్ను నేను కోల్పోకూడదనే భావన తప్ప మరేమీ లేదు. పిచ్చి పట్టినట్లుగా ఊరి వీధుల్లో పరిగెత్తాను. చిన్నప్పటి స్నేహితులతో కలిసి అలసిపోయేదాకా గోళీలాట, గూటిబిళ్ళాట ఆడుకున్నాను. పంట కాలవల్లో ఈత కొట్టాను. పచ్చని చెట్ల కింద రచ్చబండలపైన తనివి తీరా సేద తీరాను. మా ఇంట్లోని నులక మంచం మీద ఆదమరిచి నిద్రపోయాను. హఠాత్తుగా మెలకు వచ్చింది. తీరా చూస్తే ఈ గొంగట్లోనే తింటూ వెంట్రుకలు ఏరుకుంటున్నాను అన్నాను. వాడు నా వైపు జాలిగా చూశాడు. చూడరా, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు కొంతకాలమే జోలపాడతాయి. మెత్తని పరుపులు కూడా కొన్నిసార్లు కమ్మని నిద్రని దూరం చేస్తాయి. మనిషికి కంటి నిండా నిద్రపోవడాన్ని మించిన వరం లేదు. ఎంత కాదనుకున్నా నిద్ర కూడా మరణమేగా. స్వప్నావస్థను దాటి గాఢ నిద్రపోయి మళ్ళీ ఒక కొత్త శరీరంతో ప్రతిరోజు మేల్కొంటూనే ఉండాలిగా. నిన్ను చూస్తుంటే భయంగా ఉంది. ఇలాగే వదిలేస్తే ఏమైపోతావో తెలియకుండా ఉంది. కొన్ని రోజులు సెలవు పెట్టు, నీతో పాటు నేను కూడా వస్తాను. నీకొచ్చిన కలను నిజం చేద్దాం మనం ఇద్దరం. అప్పటికి నీ పరిస్థితిలో మార్పు రాకపోతే మరో ఉపాయం ఆలోచిద్దాం అంటూ భుజం తట్టి బయటికి నడిచాడు. నీలాల కన్నుల్లో మెల్లమెల్లగా నిదురా రావమ్మారావే నిండారా రావే అంటూ దూరం నుంచి అమ్మ జోలపాట పాడుతూ నన్ను పిలుస్తున్నట్లుగా అనిపించింది. ఇదండి సుషుప్తి అనేటువంటి ఈ కథను డాక్టర్ జడా సుబ్బారావు రచించి అందచేయగా, మన KaNaMoKu కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికగా ఈ కథను సుషుప్తి అంటూ మీకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.